vijayawadakanakadurga అమ్మవారి ఆవిర్భావం ఎలా జరిగిందో తెలుసుకుందాం. అక్టోబర్ మూడు నుంచి Devi navaratrulu ప్రారంభం కాబోతున్నాయి. ఆదిపరాశక్తి అమ్మవారిగా పూజలు అందుకుంటోన్న దుర్గాదేవి శరన్నవరాత్రులు అన్ని ప్రాంతాల్లో అంగరంగ వైభవంగా జరుగుతాయి. అక్టోబర్ పన్నెండున చెడుపై మంచికి ప్రతీకగా విజయదశమి జరుపుకుంటారు. రాక్షస సంహారం చేసిన దుర్గాదేవి అమ్మవారు ఎలా ఆవిర్భవించారు? vijayawadakanakadurga అమ్మవారి విశిష్టత గురించి తెలుసుకుందాం. పూర్వం రాక్షసులకు ఆడవారి పట్ల చులకన భావన ఉండేది. పంచభూతాల్లో వచ్చే శరీరం మళ్లీ పంచభూతాల్లో కలిసిపోవాల్సిందే. మేం దేవతలను జయించాలి. ఈ చరాచర ప్రపంచంలో ఉండే ఏ జాతి వల్ల, ముఖ్యంగా పురుష జాతి వల్ల మాకు ఎలాంటి హాని జరగకూడదు. మా ప్రాణాలు తీసేందుకు ఏ జాతిలో ఉన్నటువంటి పురుషులు సమర్థులు కాకూడదు అని రాక్షసులు బ్రహ్మను అడిగారట. పురుషులు చేయలేని పని ఆడది చేయలేదు కదా అనే చులకన భావన వారిది. స్త్రీతో మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, అందుకే పురుషుల వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది రాకూడదని వరం అడిగితే అందుకు బ్రహ్మ వరం ఇచ్చారు. దీంతో రాక్షసులు తమకు ఎదురే లేదు అన్నట్టు ప్రవర్తించారు. దేవలోకం మీదకు వెళ్లి దేవేంద్రుడిని పదవి నుంచి తప్పించి అమరావతిని ఆక్రమించారు. సమస్త భోగాలు అనుభవించారు. తర్వాత ఋషుల జోలికి వెళ్లారు. నన్ను నమ్ముకున్న సాధువుల రూపంలో ఉన్న వారి మనసులో కష్టపెడతారో అప్పుడు నేను ఒక రూపం ధరించి సంహరిస్తారని రాక్షసులను అమ్మవారు హెచ్చరించింది. వారిని సంహరించడం కోసం అమ్మవారు తన శరీరం నుంచి రెండు అంశాలను ఇచ్చింది. ఒకటి కౌశికి అయితే మరొకటి కాళికాదేవి. ఇద్దరూ రాక్షసులను సంహరించేందుకు చెరొక వైపు బయలుదేరారు. కాళికా దేవి ఆకృతి భయంకరంగా ఉంటుంది. కౌశికి దేవి విజయవాటిక ప్రాంతానికి వెళ్లారు. ఆ ప్రాంతమే ఇప్పటి విజయవాడ. శుంభులు శుంభులు అనే రాక్షసులకు చెందిన మంత్రులు అమ్మవారిని చూసి ఇలాంటి మహిళను పెళ్లి చేసుకుంటే రాజుగారికి బాగుంటుందని వెళ్లి చెప్పారు. దీంతో శుంభుల శుంభులు పెళ్లి చేసుకుంటామని అమ్మవారిని అడిగితే మిమ్మల్ని సంహరించడానికి వచ్చిన అవతారం నేను, నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటని అన్నారట. నేను పరమశివుడి భార్యను అని చెప్పి వారితో భీకర యుద్ధం చేస్తుంది. కౌశికి కత్తితో రాక్షసుడిని పొడిచినప్పుడు అతడి నుంచి వచ్చిన రక్తపు బొట్లు నేల మీద పడినప్పుడు వాటి నుంచి మళ్లీ రాక్షసులు పుట్టుకు వచ్చారు. అప్పుడు కౌశికి కాళికా దేవిని పిలిచింది. ఆమె నాలుక చాపగా దాని మీద ఉండి యుద్ధం చేసింది. పడిన రక్తం మొత్తం కాళికా దేవి చప్పరించేసింది. ఇలా ఎందుకు అంటే ప్రజలని రక్షించేందుకు చేసింది. అలా చివరికి శుంభులు శుంభులు కౌశికి దేవి చేతిలో సంహారమయ్యారు. ఆమె దుర్గాదేవి అంశ. అమ్మవారిని కీర్తిస్తూ అక్కడి వాళ్ళందరూ జయ జయ ధ్వానాలు చేశారు. అప్పుడు అమ్మవారి వారి మీద కనకవర్షం కురిపించారు. అలా అమ్మవారి పేరు కనకదుర్గగా మారిందని, అప్పటి నుంచి విజయవాటిక ఇప్పటి విజయవాడలో కనకదుర్గగా అమ్మవారు నిత్యం పూజలు అందుకుంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.